లంగ్స్ లెవెల్ అని చెప్పాం. నెక్స్ట్ మూడోది ఏంటి? రక్తం ద్వారా వాయువుల రవాణా. అంటే ఇప్పుడు ఆక్సిజన్ గురించి చెప్తున్నాను నేను. చూడండి, ఈ ఊపిరితిత్తుల చుట్టూ ఉన్నటువంటి రక్తకేశ నాళికలోకి వచ్చినటువంటి క్యాపిలరీలోకి వచ్చినటువంటి ఆక్సిజన్ ఈ బ్లడ్ సర్క్యులేషన్ ద్వారా ఎక్కడికి పోతుంది అంటే టిష్యూస్ దగ్గర పోతుంది. సో ఇదేంటి అంటే రక్తం ద్వారా వాయువుల రవాణా, transport of gases through the blood. Okay, ఇప్పుడు నెక్స్ట్ ఫోర్త్ ఏంటంటే కణజాలాల్లో వాయువుల మార్పిడి, exchange of gases at tissues level. ఇప్పుడు టిష్యూస్ దగ్గర పోయింది కదా, టిష్యూస్ దగ్గర పోయిన తర్వాత ఈ ఫోర్త్ స్టెప్ లో ఈ టిష్యూస్ దగ్గరకు వచ్చినటువంటి ఆక్సిజన్ ఈ టిష్యూస్ లో ఉన్నటువంటి బ్లడ్ సర్క్యులేషన్ నుంచి ఆ టిష్యూస్ లోకి వెళ్తుంది. ఓకే, సో ఇది exchange of gases at tissues level. So next ఏమవుతుంది? టిష్యూలోకి పోయింది. ఈ టిష్యూలోకి వచ్చినటువంటి ఆక్సిజన్ ఏమవుతుంది? గ్లూకోజ్ ని బర్నింగ్ చేసి కార్బన్ డైఆక్సైడ్, వాటర్, ఎనర్జీ అనేది ప్రొడ్యూస్ అయింది. Okay, carbon dioxide, water, energy అనేది ప్రొడ్యూస్ అయింది. ఓకే, మరి ఇప్పుడు ఈ కార్బన్ డైఆక్సైడ్ చూద్దాం. అంటే ఫైనల్ గా ఆక్సిజన్ ఈ మొత్తం ఈ సర్క్యులేటరీ ఈ ట్రాక్ ద్వారా ఫైనల్ గా టిష్యూస్ లో నుంచి సెల్ లోకి పోయిన తర్వాత అక్కడ సెల్యులర్ రెస్పిరేషన్ జరిగిన తర్వాత కార్బన్ డైఆక్సైడ్ ప్రొడ్యూస్ అయింది. ఓకే, చూడండి, ఈ ప్రొడ్యూస్ అయినటువంటి కార్బన్ డైఆక్సైడ్ మళ్ళీ ఆపోజిట్ డైరెక్షన్ లో వస్తుందని చెప్పి ఎట్లా వస్తుంది చూడండి ఇక్కడ. ఇక్కడ చూడండి, టిష్యూస్ లో తయారైనటువంటి కార్బన్ డైఆక్సైడ్ మళ్ళీ exchange of gases at tissues level అని చెప్పాను. కణజాలాల్లో వాయువుల మార్పిడి అంటే ఈ కణజాలాల్లోకి వచ్చినటువంటి కార్బన్ డైఆక్సైడ్ మళ్ళీ రక్తంలోకి వచ్చింది. Okay, next transport of gases through the blood అని చెప్పాం. ఈ టిష్యూస్ దగ్గరకు వచ్చినటువంటి బ్లడ్ లో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ మళ్ళీ బ్లడ్ సర్క్యులేషన్ ద్వారా ఎక్కడికి వచ్చింది? లంగ్స్ దగ్గరకు వచ్చింది. సో ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ ఏంటి? Exchange of gases at lungs level అని చెప్పాం. ఈ లంగ్స్ చుట్టూ ఉన్నటువంటి ఈ క్యాపిల్లరీలో ఉన్నటువంటి రక్తకేశ నాళికలో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ ఎక్కడికి పోయింది? లంగ్స్ లోకి పోయింది. ఓకే, సో ఇది exchange of gases at lungs level. దీని తర్వాత ఏంటి? నిశ్వాసం. ఫైనల్ వీటి నుంచి వస్తే లాస్ట్ ఇది. ఓకే, ఎక్స్హాలేషన్. ఎక్స్హాలేషన్ లో లంగ్స్ లో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ మళ్ళీ బయటికి వెళ్ళింది. ఓకే, సో కాబట్టి ఈ విధంగా మనకి ఈ రెస్పిరేషన్ లో ఉన్నటువంటి స్టెప్స్ తీసుకున్నట్లయితే దీంట్లో ఆక్సిజన్ అనేది బయట నుంచి మొదలయ్యి ఆక్సిజన్ బయట నుంచి ఎక్కడ పోతుంది? లంగ్స్ లో పోతుంది. లంగ్స్ లో అక్కడ పోయిన తర్వాత అక్కడ లంగ్స్ దగ్గర గ్యాసెస్ ఎక్స్చేంజ్ జరిగి ఆ క్యాపిలరీలో పోతుంది. నెక్స్ట్ అక్కడ నుంచి క్యాపిలరీ నుంచి బ్లడ్ సర్క్యులేషన్ ద్వారా వెళ్ళి టిష్యూస్ దగ్గర పోతుంది. నెక్స్ట్ టిష్యూస్ లో పోయిన తర్వాత ఆ టిష్యూస్ లో గ్యాసెస్ ఎక్స్చేంజ్ జరిగి ఆ టిష్యూలో ఉన్నటువంటి సెల్స్ లో పోతుంది. అక్కడ సెల్యులర్ రెస్పిరేషన్ జరుగుతుంది, కార్బన్ డైఆక్సైడ్ ప్రొడ్యూస్ అవుతుంది. ఇది ప్రొడ్యూస్ అయినటువంటి కార్బన్ డైఆక్సైడ్ మళ్ళీ ఆపోజిట్ డైరెక్షన్ లో మళ్ళీ బయటికి రావడం జరుగుతుంది. సో ఇది దీంట్లో ఉండేటటువంటి స్టెప్స్.
నెక్స్ట్ వాయు ప్రసార మార్గం, పాత్వే ఆఫ్ ఎయిర్. మనకి ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మరి ఈ పాత్వే ఆఫ్ ఎయిర్ అనేటటువంటి దాంట్లో మనకి ఎట్లా ఉంటుంది ఏంటో చూద్దాం. మనకి శ్వాస వ్యవస్థలో ఫస్ట్ మనకి స్టార్ట్ అయ్యేటటువంటిది నాసిల్స్, బాహ్య నాసికా రంధ్రాలు అంటారు. ఓకే, ఈ రెస్పిరేటరీ సిస్టమ్ అనేది దేంతో స్టార్ట్ అవుతుందంటే ఎక్స్టర్నల్ నాసిల్స్ అంటారు, అంటే బాహ్య నాసికా రంధ్రాలు అంటారు. మనకి డైజెస్టివ్ సిస్టమ్ దేంతో స్టార్ట్ అవుతుందంటే మౌత్ తోటి అట్లా స్టార్ట్ అవుతుంది. అట్లా రెస్పిరేటరీ సిస్టమ్ కూడా దేంతో స్టార్ట్ అవుతుందంటే respiratory system starts with nostrils. Okay, నాసికా రంధ్రాలు అంటారు. ఒక జత నాసికా రంధ్రాలు అనేవి మనకి ముక్కు చివర ఉంటాయి. ఈ ఎక్స్టర్నల్ నాసిల్స్ అంటారు. ఈ ఎక్స్టర్నల్ నాసిల్స్ ఇవి. ఈ నాసిల్స్ నెక్స్ట్ దేంట్లో పోతాయంటే నాసల్ క్యావిటీలోకి ఓపెన్ అవుతాయి. ఓకే, నాసికా రంధ్రాలు నాసికా కుహరాలు అంటారు. ముక్కు లోపల ఉండేటటువంటి ఖాళీ ప్రదేశాన్ని నాసికా కుహరాలు అని చెప్తారు. ఓకే, మరి ఈ నాసికా కుహరాలు తీసుకున్నట్లయితే ఈ నాసికా కుహరాల గురించి మనకి కొంత సమాచారం ఉంది, ఇది important. Nasal cavity is provided with moisture and also tiny hair. దీంట్లో మనకి ఏముంటదంటే ఈ నాసికా కుహరాలు లేదా నాసల్ క్యావిటీ లోపల చిన్న చిన్న వెంట్రుకలు ఉంటాయండి. వెంట్రుకలు ఉంటాయి. తర్వాత మాయిశ్చర్ కండిషన్ ఉంటుంది, ఎప్పుడు తేమగా ఉంటుంది అక్కడ. ఓకే, నాసల్ క్యావిటీ ఎప్పుడు కూడా మనకి నాసికా కుహరం అనేది ఎప్పుడు కూడా తేమగా ఉంటుంది. తర్వాత టైనీ హెయిర్ లైక్ స్ట్రక్చర్స్ ఉంటాయి, వెంట్రుకలు ఉంటాయి, చిన్న చిన్నగా ఉండేటటువంటి హెయిర్ అనేది ఉంటుంది. మరి ఇవి ఉండటం వల్ల ఉపయోగం ఏంటి అనేది తీసుకుంటే ఇది దీని మీద క్వశ్చన్స్ అడగడానికి అవకాశం ఉంటుంది. ఇది ఏం క్వశ్చన్లు అడుగుతాడంటే చూడండి, మనకి దీని యొక్క ఉపయోగం ఏంటి అంటే ఎందుకు మాయిశ్చర్ కండిషన్ లో ఉండాలి, నాసికా కుహరాలు అనేవి ఎందుకు తేమగా ఉండాలి. Okay, why the nasal cavity is provided with moisture condition అని అంటాడు. ఎందుకు మాయిశ్చర్ గా ఉండాలి, ఎందుకు తేమగా ఉండాలి అంటే చూడండి, మనకి ఇన్హాలేషన్ లో లోపలికి పీల్చుకునేటటువంటి ఎయిర్ ఏదైతే ఉందో లోపలికి పీల్చుకునేటటువంటి గాలిలోని వేడి ఉంటుంది. బయట ఉన్న గాలి వేడిగా ఉంటుంది కదా, అంటే మన బాడీ టెంపరేచర్ కంటే ఎక్కువ టెంపరేచర్ ఉన్నటువంటి గాలి మనం ఒక్కోసారి పీల్చాల్సి ఉంటుంది. ఓకే, మరి ఆ వేడిగా ఉన్నటువంటి గాలి మనకి ఈ రెస్పిరేటరీ సిస్టమ్ నుంచి లోపలికి వెళ్ళేటప్పుడు అవి డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. మరి అందుకని చెప్పి మనం పీల్చేటటువంటి గాలి ఏదైతే ఉందో ఇన్హాలేషన్ లో వచ్చేటటువంటి ఎయిర్ యొక్క టెంపరేచర్ ని డిక్రీజ్ చేసి మన బాడీ టెంపరేచర్ కి అడ్జస్ట్ అయ్యేటట్లుగా చేస్తుంది. ఓకే, సో అది మెయిన్ ఫంక్షన్, ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకు మాయిశ్చర్ కండిషన్ ఉంటుందంటే మనం పీల్చేటటువంటి ఇన్హాల్డ్ ఎయిర్ ఏదైతే ఉందో ఇన్హాల్డ్ ఎయిర్ లో మనకి దాని యొక్క టెంపరేచర్ ఎక్కువగా ఉన్నట్లయితే ఆ టెంపరేచర్ ని డిక్రీజ్ చేసి మన బాడీ టెంపరేచర్ కి అడ్జస్ట్ అయ్యేటటువంటి టెంపరేచర్ కి అది డౌన్ చేస్తుంది. ఓకే, ఇది important. Next provided with hairs. మనకి నాసికా కుహరము లేకపోతే నాసల్ క్యావిటీ, దీని లోపల మనకి వెంట్రుకలు ఉంటాయని చెప్పాం. ప్రొవైడెడ్ విత్ హెయిర్ అని చెప్పాం. మరి దీని యొక్క ఉపయోగం ఏంటంటే it will డస్ట్ పార్టికల్స్ ని ఫిల్టర్ చేసిద్ది. ఓకే, అంటే ఇన్హాల్డ్ ఎయిర్ లో లోపలికి పీల్చేటటువంటి ఎయిర్ లో ఉన్నటువంటి డస్ట్ పార్టికల్స్ ని అది ఏం చేసింది అంటే ఫిల్టర్ చేసి రెస్పిరేటరీ సిస్టమ్ లోకి ఎంటర్ అవ్వకుండా అది ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. ఓకే, సో ఇది దీని మెయిన్ ఫంక్షన్, అర్థమైంది కదా. సో దీనికి మనకి నాసల్ క్యావిటీ లేకపోతే నాసికా కుహరం గురించి మనకి రెండు బిట్లు ఇక్కడ ఎక్కువగా అడగడానికి అవకాశం ఉంటుంది. ఎందుకు మాయిశ్చర్ కండిషన్ ఉంటుందంటే మన బాడీ టెంపరేచర్ కి తగినట్లుగా వేడిగాలి మనం లోపలికి పీల్చుకున్నప్పుడు దాని యొక్క టెంపరేచర్ ని డౌన్ చేయడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఉండేటటువంటి హెయిర్ లైక్ స్ట్రక్చర్స్ వెంట్రుకల యొక్క ఉపయోగం ఏంటంటే మనం ఇన్హాల్డ్ ఎయిర్ లో వచ్చేటటువంటి డస్ట్ పార్టికల్స్ ఏవైతే ఉన్నాయో దుమ్ము ధూళి కణాల్ని అవి ఫిల్టర్ చేసి అక్కడ ఆపేసి రెస్పిరేటరీ సిస్టమ్ లోకి ఎంటర్ అవ్వకుండా అది ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. ఓకే, ఇది. సో ఇప్పుడు మనకి రెస్పిరేటరీ సిస్టమ్ లో మనకి ఎక్స్టర్నల్ నాసిల్స్ గురించి నేర్చుకున్నాం. నాసికా రంధ్రాలు నాసికా కుహరంలో తెరుచుకుంటాయని చెప్పాము. External nostrils are opens into the nasal cavity అని చెప్పాము. ఓకేనా. తర్వాత ఈ నాసల్ క్యావిటీ అనేది it is leads to pharynx, గ్రసని అనే భాగంతో కలుస్తుంది. చూడండి, ఇక్కడ ఆల్రెడీ మనకి ఆస్యకుహరము గ్రసని అనేటటువంటి భాగాన్ని మనం ఇంతకుముందు ఆల్రెడీ నేర్చుకున్నాం. అంటే మానవ జీర్ణ వ్యవస్థలో మనం గ్రసని అనే భాగాన్ని నేర్చుకున్నాం. సో కాబట్టి ఫ్యారింక్స్ లేదా గ్రసని అనేది మనకి డైజెస్టివ్ సిస్టమ్, రెస్పిరేటరీ సిస్టమ్ రెండింటికి కూడా కామన్ గా ఉండేటటువంటి పార్ట్, గుర్తుపెట్టుకోండి. సో ఇది, సో ఈ ఏరియా ఏదైతే ఉందో మనకి, సో ఈ ప్లేస్ అది గ్రసని అంటారు. ఇక్కడ ఈ ప్లేస్ లో కనిపిస్తూ ఉంటుంది, అది ఫ్యారింక్స్ లేదా గ్రసని అని చెప్తారు. ఓకే, ఇది గ్రసని. సో రెండింటికి కూడా కామన్ గా ఉంటుంది. మరి ఇప్పుడు ఫ్యారింక్స్ గ్రసని గురించి తీసుకున్నట్లయితే గ్రసని అనేటటువంటి ప్లేస్ లో మనకి ఉండేటటువంటి మెయిన్ ఇంపార్టెంట్ పార్ట్ గురించి తీసుకున్నాం. మరి గ్రసని అనేటటువంటి దాంట్లో మనకి ఎపిగ్లాటిస్ అనేది ఉంటుంది, ఉపజిహ్వక అంటారు. గ్రసని ప్రాంతంలో ఉపజిహ్వక అనేది ఉంటుంది, చాలా చాలా ఇంపార్టెంట్. ఇదిగోండి, ఇది మనకి గ్రసని, ఈ ప్లేస్ గ్రసని. గ్రసనిలో ఉండేటటువంటి మనకి ముఖ్యమైనటువంటి పార్ట్ ఏది అంటే ఎపిగ్లాటిస్ లేదా ఉపజిహ్వక అంటారు. ఓకే, మరి ఉపజిహ్వక లేదా ఎపిగ్లాటిస్ అనేది ఏంటి అంటే it is a plaque like muscular structure. ఇది ఒక ఆకులాగా ఒక తమ్మెలాగా ఉన్నటువంటి కండరహితమైనటువంటి నిర్మాణం. ఓకే, మరి దీని యొక్క పని ఏది అంటే చూడండి, ఎపిగ్లాటిస్ అనేది ఇది గడం చూడండి చెప్పే మనం మనకి ఫ్యారింక్స్ లేకపోతే గ్రసని అనేది రెండింటి కూడా కామన్ ప్యాసేజ్ అని చెప్పాం. అంటే డైజెస్టివ్ ట్రాక్, రెస్పిరేటరీ ట్రాక్ రెండు పక్క పక్కనే ఉంటాయి. ఇక్కడ గొంతు దగ్గర మనకి జీర్ణనాళము, శ్వాసనాళము రెండు కూడా పక్క పక్కనే ఉంటాయి. మరి మనం తినేటటువంటి ఫుడ్ డైజెస్టివ్ ట్రాక్ లో పోవాలి, మనం పీల్చేటటువంటి ఎయిర్ ఏదైతే ఉందో ఆక్సిజన్ రెస్పిరేటరీ ట్రాక్ లో పోవాలి. సో కాబట్టి ఆ రెండు ట్రాక్లు పక్క పక్కనే ఉన్నప్పటికీ కూడా మనం తినేటటువంటి ఫుడ్ మాత్రమే డైజెస్టివ్ ట్రాక్ లో పోతుంది. కానీ తినేటటువంటి ఫుడ్ రెస్పిరేటరీ ట్రాక్ లోకి పోకుండా ప్రివెంట్ చేసేది ఏది అంటే ఎపిగ్లాటిస్, ఉపజిహ్వక. గుర్తుపెట్టుకోండి, ఉపజిహ్వక యొక్క ముఖ్యమైనటువంటి పని ఏది అంటే అది మనం తినేటటువంటి ఫుడ్ని డైజెస్టివ్ ట్రాక్ లోకి, మనం పీల్చేటటువంటి ఎయిర్ని రెస్పిరేటరీ ట్రాక్ లోకి వెళ్ళేటట్లుగా అది కంట్రోల్ చేస్తూ ఉంటుంది. సో ఇది దీని యొక్క మెయిన్ ఫంక్షన్. ఇది epiglottis flap like structure, flap like muscular structure. ఇది కండరయుతమైనటువంటి మనకి ఒక మస్కులర్ స్ట్రక్చర్ అని చెప్తారు ఇది. ఓకే, ఫుడ్ డైజెస్టివ్ ట్రాక్ లోకి, పీల్చేటటువంటి రెస్పిరేటరీ ట్రాక్ లోకి వెళ్ళేటట్లు చేస్తుంది. అప్పుడప్పుడు మనం చూడండి, మనకి మాట్లాడుతూ భోజనం చేస్తున్నప్పుడు కానీ లేకపోతే నవ్వుతూ భోజనం చేస్తుంటే మనకి పొరబోతుంది అని చెప్తారు. అంటే ఏంటి, మనం తినేటటువంటి ఫుడ్ మళ్ళీ ఈ రెస్పిరేటరీ ట్రాక్ లోంచి ముక్కులోంచి బయటికి అన్నం మెతుకులు కూడా బయటకు వస్తూ ఉంటాయి. సో కాబట్టి ఏంటంటే మనకి ఇక్కడ కనెక్షన్ ఉంటుంది, అర్థమవుతుందా? సో మనం తినేటటువంటి ఫుడ్ పీల్చేటటువంటి గాలికి కూడా అక్కడ కనెక్షన్ అనేది ఉంటుంది. చూడండి, అప్పుడప్పుడు మనకి జలుబు చేసినప్పుడు మనం ముక్కులు పట్టేస్తూ ఉంటాం. మరి ముక్కులు పట్టేసినప్పుడు మనం నోటితోటి గాలి పీల్చుకుంటూ ఉంటాం. అంటే ఏంటి, నోటితో పీల్చినటువంటి గాలి మళ్ళీ ఎట్లా ఈ రెస్పిరేటరీ సిస్టమ్ లోకి వెళ్తుంది. కాబట్టి ఇక్కడ మనకి గ్రసని లేదా ఫ్యారింక్స్ అనేటటువంటి ఈ ప్లేస్ లో అది ఫ్యారింక్స్ లేదా గ్రసని అనేది రెండింటి కూడా కామన్ ప్యాసేజ్ ఇట్లా వస్తాయి. పక్క పక్కనే ఉంటాయి రెండు కూడా. ఈ ఇక్కడ గొంతు దగ్గర మనకి రెండు పక్క పక్కనే ఉంటాయి. ఈ పక్క పక్కనే ఉన్నటువంటి దాంట్లో ముందుగా ఉండేది మీరు చూడండి, ఇక్కడ గొంతు దగ్గర ముందు ఉండేటటువంటిది శ్వాస మార్గం, రెస్పిరేటరీ ట్రాక్. దాని వెనక ఉండేది డైజెస్టివ్ ట్రాక్. ఇక్కడ చూడండి, ఇట్లా ఉన్నాయనుకోండి, ఇది మీ సైడ్ మీకుంది, ముందు ఉండేటటువంటిది రెస్పిరేటరీ ట్రాక్, వెనక ఉండేటటువంటిది డైజెస్టివ్ ట్రాక్. సో మనం తినేటటువంటి ఫుడ్ వెనకున్నటువంటి ట్రాక్ లోకి వెళ్ళాలి ఫుడ్. ఓకే, మరి వెళ్ళాలి అంటే ముందు ఇక్కడ రెస్పిరేటరీ ట్రాక్ ఉంది కదా, మరి ముందు దీంట్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పి ఏంటంటే ఈ పైన ఉన్నటువంటి ఎపిగ్లాటిస్ అనేది మనం ఎప్పుడైతే ఆహారాన్ని మింగుతామో మింగే టైంలోనే ఈ రెస్పిరేటరీ ట్రాక్ అనేది ఎపిగ్లాటిస్ ఉపజీవక అనేది మూసేస్తుంది. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ మనం గుటక వేసామనుకోండి, గుటక వేసినప్పుడు అప్పుడు తినేటటువంటి ఫుడ్ ఎందులో పోతుంది, డైజెస్టివ్ ట్రాక్ లో పోవాలి, వెనకున్న ట్రాక్ లో. అప్పుడు ఈ ముందున్నటువంటి రెస్పిరేటరీ ట్రాక్ అనేది మూసేస్తుంది. ఓకే, సో ఇది ఉపజిహ్వక. సో కాబట్టి మనకి ఎక్స్టర్నల్ నాసిల్స్, బాహ్య నాసికా రంధ్రాలు, దాని తర్వాత నాసికా కుహరాలు, నాసల్ క్యావిటీ, దాని తర్వాత ఫ్యారింక్స్ అని చెప్పాము. ఫ్యారింక్స్ లో మనకి ఎపిగ్లాటిస్ ఉంటుందని చెప్పాము, ఉపజిహ్వక ఉంటుందని చెప్పాము. దాని తర్వాత మనకి ఫ్యారింక్స్ తర్వాత లారింక్స్, దీన్ని స్వరపేటిక అంటారండి. లారింక్స్ ని స్వరపేటిక అంటారు. ఇది hard bone like bony box like structure. ఇది ఒక బోన్ లాగా, ఒక బోనీ బాక్స్ లాగా ఉండేటటువంటి స్ట్రక్చర్, గట్టిగా ఉన్నటువంటి ఒక ఎముకలాగా ఉన్నటువంటి ఒక పెట్టె లాంటి నిర్మాణం ఇది. ఓకే, ఇది లారింక్స్ అంటారు. దీనిపైన ఉండేది ఫ్యారింక్స్. ఫ్యారింక్స్ అంటే గ్రసని, దాని తర్వాత లారింక్స్, లారింక్స్ అంటే స్వరపేటిక. ఓకే, స్వరపేటిక లేదా లారింక్స్ అంటారు. దీంట్లో స్వరతంత్రులు అంటారు. స్వరతంత్రులు అనేవి ఉంటాయండి. స్వరపేటిక లోపల ఉండేటటువంటి నిర్మాణాలు ఏవి అంటే స్వరతంత్రులు అంటారు. వోకల్ కార్డ్స్ అంటారు. అంటే ఈ వోకల్ కార్డ్స్ అనేవి వైబ్రేట్ అవటం వల్ల మనకి సౌండ్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. ఓకే, ఇది ఇంపార్టెంట్ బిట్ ఇక్కడ.
స్వరపేటికలో శబ్దం ఎప్పుడు ఉత్పత్తి అవుతుంది అంటే ఇన్హాలేషన్ లో గాలి లోపలికి పోయేటప్పుడా, ఎక్స్హాలేషన్ లో లోపలి గాలి బయటకు వచ్చేటప్పుడా, లేకపోతే రెండు సందర్భాల్లోనా, లేకపోతే ఏది కాదా అని అడుగుతాడు. సో కాబట్టి దీనికి సరైనటువంటి సమాధానం ఏంటి అంటే ఎక్స్హాలేషన్ లో గాలి, గుర్తుపెట్టుకోండి. ఎక్స్హాలేషన్ లో అంటే నిశ్వాసంలో లోపలి నుంచి బయటకు వచ్చేటటువంటి గాలి ఏదైతే ఉందో ఆ గాలి ఈ స్వరపేటికలో ఉన్నటువంటి స్వరతంత్రుల మీద నుంచి వెళుతూ ఉంటే, ఓకే, లారింక్స్ లో ఉన్నటువంటి ఆ వోకల్ కార్డ్స్ మీద నుంచి పాస్ అవుతూ ఉంటే అవి వైబ్రేట్ అయ్యి వాటి మూవ్మెంట్ వల్ల మనకి సౌండ్ అనేది వస్తుంది. ఆ సౌండే మనకి మాటలు, పాటలు, శబ్దాలు, సంగీతం ఇట్లా మనకి ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. సో కాబట్టి ఇక్కడ గుర్తుపెట్టుకునేది ఏది అంటే స్వరపేటికలు మనకి శబ్దాన్ని ఉత్పత్తి చేసేవి అంటే స్వరతంత్రులు, వోకల్ కార్డ్స్ అని చెప్తారు. ఓకే, మరి ఆ శబ్దం ఉత్పత్తి అవటం అనేది ఎప్పుడు ఉత్పత్తి అవుతుంది? ఉచ్ఛ్వాసంలోనా లేకపోతే నిశ్వాసంలోనా అంటే నిశ్వాసంలో అని గుర్తుపెట్టుకోండి. నిశ్వాసంలో మనకి ఊపిరితిత్తుల నుంచి గాలి బయటకు వచ్చేటప్పుడు ఈ స్వరపేటికలో ఉన్నటువంటి స్వరతంత్రుల మీద నుంచి పాస్ అయ్యి వచ్చేటప్పుడు, బయటికి వచ్చేటప్పుడు నిశ్వాసంలో గాలి నుంచి ఆ వైబ్రేట్ అయ్యేటటువంటి ఈ దీంట్లో ఉండేటటువంటి స్వరపేటికలో ఉన్న స్వరతంత్రులు వైబ్రేట్ అవటం వల్ల మనకి సౌండ్ అనేది వస్తుంది. ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకో. సో ఇది నెక్స్ట్ వాయునాళము. నెక్స్ట్ స్వరపేటిక తర్వాత లారింక్స్ తర్వాత ట్రాకియా అంటారు, వాయునాళం అంటారు. దీన్ని గాలి గొట్టం అని కూడా అంటారు. ఇది మనకి ఈ ఇక్కడ నుంచి ఈ నెక్ దగ్గర నుంచి ఈ చెస్ట్ క్యావిటీలో ఇట్లా కిందికి పాస్ అవుతుంది. దీన్ని ట్రాకియా లేదా వాయునాళం అని చెప్తారు. నెక్స్ట్ ఇది ఏమవుతుందంటే రెండుగా డివైడ్ అవుతుంది. Okay, trachea is divides into two branches. ఇది రెండు బ్రాంచెస్ గా డివైడ్ అవుతుంది. సో వీటిని ఏమంటారంటే శ్వాసనాళాలు అంటారు. వాయునాళము రెండు శ్వాసనాళాలుగా విడిపోతుంది. Okay, trachea is divides into two bronchi. Bronchi లేకపోతే బ్రాంకస్ అంటారు. బ్రాంకి, బ్రాంకస్, సింగులర్ ప్లూరల్ పదాల్లో మనం ఉపయోగించినప్పుడు బ్రాంకి లేదా బ్రాంకస్ అంటారు. ఓకే, వాయునాళము చెస్ట్ క్యావిటీలోకి పోయిన తర్వాత టూ బ్రాంచెస్ గా డివైడ్ అవుతుందని చెప్పాం. ఒక్కొక్క బ్రాంచ్ ని మనం శ్వాసనాళము లేదా బ్రాంకి లేదా బ్రాంకస్ అని చెప్పినాం. ఇక చూడండి, ఈ బ్రాంకస్, బ్రాంకి లేదా బ్రాంకస్ అనేది మళ్ళీ కొన్ని బ్రాంచెస్ గా డివైడ్ అవుతుంది ఫైనల్ గా. సో వీటిని ఏమంటారంటే శ్వాస నాళికలు అంటారు, బ్రాంకియోల్స్. ట్రాకియా, బ్రాంకి లేదా బ్రాంకస్, బ్రాంకియోల్స్. ఓకే, గుర్తుపెట్టుకోండి. ఇది ఈ ఆర్డర్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ట్రాకియా, బ్రాంకి లేకపోతే బ్రాంకస్, బ్రాంకి, బ్రాంకస్, బ్రాంకియోల్స్. వాయునాళము, శ్వాసనాళము, శ్వాసనాళికలు. వాయునాళము, శ్వాసనాళము, శ్వాసనాళికలు. సో ఇవి trachea, bronchi or bronchus, bronchioles. So final గా ఈ బ్రాంకియోల్స్ లేదా శ్వాసనాళికలు దేంతో కనెక్ట్ అయి ఉంటాయి అంటే రెండు లంగ్స్ లోపల ఉన్నటువంటి, ఓకే, రెండు లంగ్స్ లోపల ఉన్నటువంటి మనకి ద్రాక్ష గుత్తుల్లాగా ఉంటాయని చెప్పాం. Cluster of sac like structures ఉంటాయని చెప్పాం. సో ఈ cluster of sac like structures are called alveoli, వాయు గోణులు అని చెప్పారు. ఓకే, ఇవన్నీ కూడా మనకి ఫైనల్ గా ఈ వాయు గోణులతోటి కనెక్ట్ అవుతాయి. ఓకే, మరి చూడండి, ఇవి స్పాంజిల్ లాగా ఉంటాయి. ఈ రెండు లంగ్స్ కూడా ఈ స్పాంజిల్ లాగా ఉంటాయి. ఈ స్పాంజిల్ లాగా ఉన్నటువంటి రెండు లంగ్స్ లో మనకి లెఫ్ట్ సైడ్ లంగ్ అనేది కొంచెం చిన్నగా ఉంటుంది. ఎందుకంటే ఆ ప్లేస్ లో మనకి లెఫ్ట్ సైడ్ హార్ట్ ఉంటుంది కాబట్టి, గుండె ఉంటుంది కాబట్టి ఆ లెఫ్ట్ సైడ్ ఉండేటటువంటి ఆ లంగ్ దాని యొక్క సైజ్ అనేది కొంచెం చిన్నగా ఉంటుంది. ఓకే, సో ఇది మనకి రెండు లంగ్స్ కూడా స్పాంజెస్ లాగా ఉంటాయి, చాలా దూదుల్లాగా ఉంటాయి, స్పాంజ్ లాగా కనిపిస్తూ ఉంటాయి. సో ఇక చూడండి, సేమ్ ఇట్లా ఈ స్పాంజ్ లాగా కనిపిస్తూ ఉంటాయి. సో ఇదే రకంగా కనిపిస్తూ ఉంటాయి. ఇవి ఆల్వియోలై అంటారు. దీని లోపల ఉండేటటువంటివి ఆల్వియోలై లేదా వాయు గోణులు అంటారు. దీని మీద బిట్టు చాలా చాలా important. What are the structures that called as structural and functional unit of respiratory system అంటారు. రెస్పిరేటరీ సిస్టమ్ యొక్క స్ట్రక్చరల్ ఫంక్షనల్ యూనిట్లు ఏవి అంటే వాయు గోణులు లేదా alveoli. Next, what are the structural and functional unit of kidney అంటారు. మూత్రపిండం యొక్క నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణం ఏది అంటే nephron. Okay, what is the structural and functional unit of living organisms? జీవుల యొక్క నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణం ఏది అంటే కణము. ఓకే, సో ఇది ఈ విధంగా మనం వీటి మీద బిట్ అడగడానికి అవకాశం ఉంటుంది. సో ఫైనల్ గా మనకి ఊపిరితిత్తులు లంగ్స్ లోపల మనకి ఆల్వియోలై లేదా వాయు గోణులు అనేటటువంటి వాటితోటి మనకి ఇది క్లోజ్ అయిపోతుంది. ఓకే, సో దీంట్లో మనకి మళ్ళీ ఒకసారి ఆర్డర్ చూద్దాం, చాలా చాలా ఇంపార్టెంట్. ఎక్స్టర్నల్ నాసిల్స్, ఓకే, బాహ్య నాసికా రంధ్రాలు అంటారు. ఈ బాహ్య నాసికా రంధ్రాలు నాసికా కుహరాల్లోకి ఓపెన్ అవుతాయి, నాసల్ క్యావిటీలోకి ఓపెన్ అవుతాయి. ఈ నాసల్ క్యావిటీ లోపల మనకి ప్రొవైడ్ విత్ మాయిశ్చర్ అని చెప్పాం. తర్వాత టైనీ హెయిర్ ఉంటుందని చెప్పాం. ఇవి డస్ట్ పార్టికల్స్ ఎంటర్ అవ్వకుండా ఉంటాయి, బాడీ టెంపరేచర్ తగినట్టుగా ఇన్హాల్డ్ ఎయిర్ లో ఉన్నటువంటి టెంపరేచర్ ని డౌన్ చేయడానికి ఉపయోగపడతాయని చెప్పాం. ఓకే, తర్వాత ఈ నాసల్ క్యావిటీ నుంచి ఫ్యారింక్స్ వచ్చిందని చెప్పాం. దాని తర్వాత ఫ్యారింక్స్ లేదా గ్రసని అని చెప్పాం. ఈ గ్రసని ప్రాంతంలో మనకి ఏముంటుందని చెప్పాం, ఎపిగ్లాటిస్ ఉంటుందని చెప్పాం, ఉపజీవక. ఇదేం చేసింది, ఫుడ్ ని మనం తినేటటువంటి ఫుడ్ ని పీల్చేటటువంటి ఎయిర్ ని రెగ్యులేట్ చేసింది, వాటికి సంబంధించినటువంటి కరస్పాండింగ్ ట్రాక్ లోకి వెళ్ళేటట్లుగా చేస్తుంది. అంటే పీల్చే గాలి రెస్పిరేటరీ ట్రాక్ లోకి, తినేటటువంటి ఫుడ్ డైజెస్టివ్ ట్రాక్ లోకి వెళ్ళేటట్లుగా అది రెగ్యులేట్ చేస్తుంది. తర్వాత ఫ్యారింక్స్ తర్వాత లారింక్స్ ఉంటుందని చెప్పాం. లారింక్స్ అనేది ఒక సౌండ్ బాక్స్ అని చెప్తుందని, శబ్దాన్ని ఉత్పత్తి చేసేటటువంటి ఒక సౌండ్ బాక్స్ లాగా ఉన్నటువంటి స్ట్రక్చర్. ఓకే, మరి ఈ లారింక్స్ లేకపోతే స్వరపేటికలో స్వరతంత్రులు ఉంటాయని చెప్పాము. వాటి యొక్క వైబ్రేషన్ తోటి మనకు సౌండ్ వస్తుందని చెప్పాము. అది ఎట్లా వస్తుందంటే ఇన్హాలేషన్ కాదు, ఎక్స్హాలేషన్. లోపల ఎక్స్హాలేషన్ లో లోపల నిశ్వాసంలో లోపలి గాలి బయటకు వచ్చేటప్పుడు మనకి ఆ గాలి దాంట్లో ఉన్నటువంటి స్వరతంతుల్ని కంపింపజేయటం ద్వారా శబ్దం అనేది వస్తుంది. సో ఆ వోకల్ కార్డ్స్ వైబ్రేట్ అవటం వల్ల మనకి సౌండ్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. నెక్స్ట్ లారింక్స్ తర్వాత ట్రాకియా ఉంటుందని చెప్పాం, వాయునాళం. ఈ వాయునాళం అనేది రెండుగా బ్రేక్ అయిపోతుందని చెప్పాం. కిందకు వచ్చిన తర్వాత చెస్ట్ క్యావిటీలోకి వచ్చిన తర్వాత లెఫ్ట్ రైట్ బ్రాంచెస్ గా డివైడ్ అవుతుందని చెప్పాం. రెండు బ్రాంచెస్ గా డివైడ్ అయ్యి ఒక్కొక్క బ్రాంచ్ ఒక్కొక్క లంగ్లోకి వెళ్తుందని చెప్పాం. ఓకే, ఇది వాయునాళము. తర్వాత శ్వాసనాళం. ఒక్కొక్క ఊపిరితిత్తులకు ఒక్కొక్క శ్వాసనాళం వెళ్తుంది. శ్వాసనాళం తర్వాత శ్వాసనాళికలుగా బ్రేక్ అయిపోతుంది. ఫైనల్ గా వీటి చివరి ఉండేటటువంటి శ్వాసనాళికలు. ఓకే, ట్రాకియా, బ్రాంకి లేదా బ్రాంకస్, బ్రాంకియోల్స్. ఓకే, ఫైనల్ గా బ్రాంకియోల్స్ అన్ని కూడా cluster of sac like structures అని చెప్పాం. ద్రాక్ష గుత్తుల్లాగా ఉండేటటువంటి స్ట్రక్చర్స్ తో కనెక్ట్ అయి ఉంటాయని చెప్పాం. సో వీటిని ఏమని చెప్తారంటే వాయు గోనులు లేదా వాయు కోశాలు అంటారు, ఆల్వియోలై అంటారు. ఇంగ్లీష్ పదాన్ని కూడా తెలుగులో అడగడానికి అవకాశం ఉంటుంది. వాయు గోనులు లేదా ఆల్వియోలై అనేది స్ట్రక్చరల్ ఫంక్షనల్ యూనిట్ ఆఫ్ మనకి ఈ లంగ్స్. లంగ్స్ యొక్క స్ట్రక్చరల్ ఫంక్షనల్ యూనిట్స్ ఏంటి అంటే మనకి ఆల్వియోలై అంటారు. What is the structural and functional unit of nervous system అంటారు. నాడీ వ్యవస్థ యొక్క నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణం ఏది అంటే నెర్వ్ సెల్, నాడీ కణం. ఓకే, సో ఇది దీని యొక్క స్ట్రక్చరు. సో మరి ఇక్కడ చూడండి, దీని యొక్క నిర్మాణం తీసుకున్నట్లయితే ఇది చూడండి, మనం పీల్చే గాలి ఇట్లా బాహ్య నాసికా రంధ్రాలు, నాసికా కుహరము, నాసికా కుహరం నుంచి ఇక్కడ ముందు ఇక్కడ చూడండి, ఇది మధ్యలో కనిపించేటటువంటిది ఏంటి అంటే దీనికి ముందు మనకి శ్వాస మార్గం ఉంటది. ఓకే, రెస్పిరేటరీ ట్రాక్ ముందుంది, దాని తర్వాత వెనక డైజెస్టివ్ ట్రాక్ ఉంది. సో కాబట్టి మనం తినేటటువంటి ఫుడ్ ఎట్లా పోతుందో చూద్దాం ఫస్ట్. ఇది చూడండి, మనం తినేటటువంటి ఫుడ్ ఇట్లా వెనకున్న డైజెస్టివ్ ట్రాక్ లో పోవాలి. సో కాబట్టి ఫుడ్ తినేటప్పుడు ఇది ఫ్లాప్ లైక్ స్ట్రక్చర్ అట్లా మూసుకుంటుంది. తర్వాత మనం గాలి పీల్చుకునేటప్పుడు మాత్రం ఇది ఓపెన్ గానే ఉంటది. అర్థమవుతుందా? సో కాబట్టి ఇది ఉపజిహ్వక ఎపిగ్లాటిస్ అంటారు. నెక్స్ట్ బ్రీతింగ్, శ్వాసక్రియ జరిగే విధానం తీసుకున్నట్లయితే మనకి శ్వాసక్రియ జరగడానికి ఉపయోగపడేటటువంటి నిర్మాణాల్లో మనకి ఎక్కువగా ఉపయోగపడేటటువంటివి ఉదర వితానం లేదా డయాఫ్రమ్ అంటారండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. శ్వాసక్రియ జరిగే విధానంలో మనకి ఉచ్ఛ్వాసము, నిశ్వాసం అనేటటువంటి రెండు ఈవెంట్స్ ఉంటాయి. ఇన్హాలేషన్, ఎక్స్హాలేషన్ అనేటటువంటి రెండు ఈవెంట్స్ ఉంటాయి. ఈ రెండు ఈవెంట్స్ లో మనకి ఏం జరుగుతుంది అనేది చూద్దాం. చూడండి, డయాఫ్రమ్ లేదా ఉదర వితానము లేకపోతే విభాజక పటలం అంటారు. ఓకే, ఈ విభాజక పటలం అనేది కేవలం మనకి సకశేరుకాల్లో క్షీరదాల్లో మాత్రమే ఉంటుందండి. ఈ డయాఫ్రమ్ అంటారు, విభాజక పటలము. ఈ విభాజక పటలం జనరల్ గా మనకి రెస్టింగ్ లో ఉన్నప్పుడు డోమ్ ఆకారంలో ఉంటుంది, అంటే ఒక గొడుగు ఆకారంలో ఉంటుంది ఇట్లా. ఓకే, డోమ్ ఆకారంలో ఉన్నటువంటి విభాజక పటలం లేదా డయాఫ్రమ్ అనేది ఇట్లా ఉంటుంది. తర్వాత గాలి ఎప్పుడైతే లోపలికి పీల్చుకున్నామో ఉచ్ఛ్వాసంలో గాలి అనేది లోపలికి పోతుంది. ఓకే, ఉచ్ఛ్వాసంలో గాలి లోపలికి పోయినప్పుడు ఇదేమవుతుందంటే బల్ల పరుపుగా మారుతుంది. ఉచ్ఛ్వాసంలోకి వచ్చేసరికి ఇట్లా బల్లపరుపుగా మారుతుంది. ఉచ్ఛ్వాసంలో ఇది గాలి లోపలికి పీల్చుకున్నప్పుడు బల్లపరుపుగా మారుతుంది. మళ్ళీ గాలి వదిలేసినప్పుడు నిశ్వాసంలో ఎట్లా పోతుంది మళ్ళీ. ఇక చూడండి, సో గుర్తుపెట్టుకోండి, శ్వాసక్రియలో మనకి రెండు ఈవెంట్స్ ఉంటాయని చెప్పాము, ఉచ్ఛ్వాసము, నిశ్వాసము. ఉచ్ఛ్వాసములో మనకి ఎట్లా ఉంటుందంటే డోమ్ అంటే ఉచ్ఛ్వాసం జరగడానికంటే ముందు మనకి ఇది డోమ్ ఆకారంలో ఉంటుంది, విభాజక పట్లము గొడుగు ఆకారంలో ఉంటుంది. ఓకే, తర్వాత ఈ ఉరక్కుహరం లేదా చెస్ట్ క్యావిటీ సైజ్ తక్కువగా ఉంటుంది. చూడండి, దీంట్లో ఉచ్ఛ్వాసము లేదా ఇన్హాలేషన్ లో జరిగేటప్పుడు మనం ఎలాంటి మార్పులు జరుగుతాయో చూద్దాం. ఉచ్ఛ్వాసము లేదా ఇన్హాలేషన్ జరగడానికంటే ముందు మనకి ఇట్లా డోమ్ ఆకారంలో ఉంటుంది. ఓకే, ఈ చెస్ట్ క్యావిటీ దగ్గర ఉన్నటువంటి డయాఫ్రమ్ డోమ్ ఆకారంలో ఉంటుంది. ఈ చెస్ట్ క్యావిటీ సైజు చిన్నగా ఉంటుంది జరగడానికంటే ముందు. తర్వాత డ్యూరింగ్ the inhalation గట్టిగా గాలి పీల్చాం, అప్పుడు ఏమైంది? ఈ ఉచ్ఛ్వాసంలో ఈ డోమాకారంలో ఉన్నటువంటి ఈ డయాఫ్రమ్ అనేది ఫ్లాట్ గా మారింది. ఇదిగోండి, ఇట్లా ఫ్లాట్ గా మారింది. అప్పుడు ఏమైంది చూడండి, ఈ చెస్ట్ క్యావిటీ సైజ్ అనేది ఇంక్రీజ్ అయింది. చెస్ట్ క్యావిటీ సైజ్ అనేది బాగా ఇంక్రీజ్ అయింది. ఓకే, తర్వాత మళ్ళీ ఏమైంది? నిశ్వాసం, గాలి వదిలేసినప్పుడు మళ్ళీ ఈ ఫ్లాట్ గా ఉన్నటువంటి డయాఫ్రమ్ అనేది మళ్ళీ డోమ్ షేప్ లోకి వస్తుంది, మళ్ళీ డోమ్ షేప్ లోకి వస్తుంది. కాబట్టి ఇది ఈ విధంగా గ్యాసెస్ ఎక్స్చేంజ్ జరిగేటప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సినవి మనకి రెండే ఉన్నాయండి. ఉచ్ఛ్వాసంలో ఎలా ఉంటుంది, నిశ్వాసంలో ఎలా ఉంటుంది అనేటటువంటిది మనం ఇక్కడ తీసుకున్నట్లయితే ఇన్హాలేషన్ లో గట్టిగా గాలి పీల్చుకున్నప్పుడు చూడండి, ఫస్ట్ ఇట్లా డోమాకారంలో ఉన్నటువంటి డయాఫ్రమ్ అనేది ఉచ్ఛ్వాసంలో బల్లపరుపుగా వస్తుంది, ఫ్లాట్ గా మారుతుంది. నిశ్వాసంలో ఏం జరుగుతుందంటే ఈ ఫ్లాట్ గా మారినటువంటి ఈ డయాఫ్రమ్ మళ్ళీ దాని యొక్క ఒరిజినల్ పొజిషన్ కు పోతుంది, మళ్ళీ డోమ్ షేప్ లోకి మారుతుంది. ఓకే, సో ఇది కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. ఉచ్ఛ్వాసంలో డయాఫ్రమ్ గొడుగు ఆకారంలో ఉన్నటువంటి డయాఫ్రమ్ అనేది బల్లపరుపుగా మారుతుంది. తర్వాత చెస్ట్ క్యావిటీ సైజ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. మీకు ఇది. తర్వాత నిశ్వాసంలో ఏమవుతుందంటే గొడుగు ఆకారంలో బల్లపరుపుగా ఉన్నటువంటి డయాఫ్రమ్ అనేది గొడుగు ఆకారంలో మారుతుంది, చెస్ట్ క్యావిటీ సైజ్ అనేది తగ్గిపోతుంది. సో ఈ రెండు మనం గుర్తుపెట్టుకోవాల్సింది. ఎగ్జామ్ లో ఖచ్చితంగా వీటి మీద బిట్లు అడగడానికి అవకాశం ఉంటుంది. ఉచ్ఛ్వాసంలో గొడుగు ఆకారంలో ఉన్నటువంటి డయాఫ్రమ్ అనేది ఫ్లాట్ గా మారుతుంది, చెస్ట్ క్యావిటీ సైజ్ ఇంక్రీజ్ అవుతుంది. తర్వాత నిశ్వాసంలో ఏమవుతుంది అంటే ఈ మళ్ళీ బలపరుపుగా ఉన్నటువంటి ఈ డయాఫ్రమ్ మళ్ళీ డోమ్ షేప్ లోకి వస్తుంది, చెస్ట్ క్యావిటీ సైజ్ అనేది రెడ్యూస్ అవుతుంది. ఈ రెండు ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి.
Next gases exchange at lungs level అని చెప్పారు. లంగ్స్ లోకి వచ్చిన తర్వాత ఈ వాయువుల మార్పిడి ఎట్లా జరుగుతుంది చూడండి. ఇది ఒక వాయు గోణి లేదా ఆల్వియోలై అని చెప్పాం. ఈ ఆల్వియోలై తీసుకున్నట్లయితే ఒక ద్రాక్ష గుత్తిలాగా ఉన్నటువంటి ఒకదాన్ని తీసుకుంటే దీంట్లో single layer of epithelial cell తో ఉంటుందండి ఈ ఆల్వియోలై లేదా వాయుకోశ గోణి అనేది. ఓకే, ఇప్పుడు దీంట్లో ఆక్సిజన్ లోపలికి వచ్చింది. వచ్చిన తర్వాత ఈ ఆల్వియోలై చుట్టూ కూడా మనకి ఏముంటది అంటే ఒక రక్తకేశ నాళిక ఉంటది, క్యాపిల్లరీ ఉంటది. ఈ క్యాపిల్లరీ లోపల బ్లడ్ ఉంటది. ఓకే, సో ఇప్పుడు మనం ఇన్హాలేషన్ లో వచ్చినటువంటి ఆక్సిజన్ ఎక్కడికి వచ్చింది? లంగ్స్ లోకి వస్తుంది అని చెప్పి, అంటే లంగ్స్ లో ఉన్నటువంటి ఆల్వియోలైలోకి వచ్చింది. ఇది చూడండి, ఈ ఆల్వియోలైలో ఉన్న ఆక్సిజన్ దానికి చుట్టూ ఉన్నటువంటి క్యాపిల్లరీలో ఉన్నటువంటి ఆ బ్లడ్ సర్క్యులేషన్ లోకి ఆక్సిజన్ వెళ్ళింది. ఓకే, తర్వాత దీంట్లో అదే టైంలో ఈ క్యాపిల్లరీలో ఉన్న రక్తకేశ నాళికలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ మళ్ళీ ఆల్వియోలైలోకి వస్తుంది. సో ఈ విధంగా వాయువుల మార్పిడి అనేది రక్తకేశ నాళిక దాని లోపల ఉన్నటువంటి వాయుకోశ గోణి లేదా ఆల్వియోలైకి మధ్య ఇట్లా జరుగుతుంది. వాయుకోశ గోణి లేదా ఆల్వియోలైలోకి వచ్చిన ఆక్సిజన్ వ్యాపన పద్ధతిలో చుట్టూ ఉన్నటువంటి రక్తకేశ నాళికలో ఉన్న రక్తంలోకి పోతుంది. అదే టైంలో రక్తకేశ నాళికలో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ మళ్ళీ వాయుగోణిలోకి రావడం జరుగుతుంది. ఓకే, తర్వాత గుర్తుపెట్టుకోండి, ఈ వాయుకోశ గోణి లేదా ఆల్వియోలైలోకి వచ్చేటటువంటి రక్తము ఎట్లా ఉంటదంటే అది ముదురు ఎరుపు రంగులో ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. అంటే గుండె నుంచి ఊపిరితిత్తుల దగ్గరకు వస్తుంది కదా రక్తము, గుండె నుంచి ఊపిరితిత్తుల దగ్గరకు వచ్చేటటువంటి రక్తంలో రక్తం యొక్క రంగు అనేటటువంటిది మనకి టెక్స్ట్ బుక్ లో ఉంటది, ముదురు ఎరుపు రంగులో ఉంటుంది, డార్క్ రెడ్ కలర్ లో ఉంటుంది. ఎందుకంటే దాంట్లో కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది. ఆక్సిజన్ లేనటువంటి రక్తం ఎక్కడి నుంచి వస్తుంది? గుండె నుంచి ఊపిరితిత్తుల దగ్గరకు వస్తుంది. సో కాబట్టి గుండె నుంచి ఊపిరితిత్తుల దగ్గరకు వచ్చేది అనుకున్నాం, ఇది గుండె నుంచి ఊపిరితిత్తుల దగ్గరకు వస్తుంది. మరి గుండె నుంచి ఊపిరితిత్తుల దగ్గరకు వచ్చేటటువంటి రక్తంలో ఎట్లా ఉంటుంది అంటే డార్క్ రెడ్ కలర్ లో ఉంటది. ఓకే, డార్క్ రెడ్ అంటే ముదురు ఎరుపు రంగులో ఉంటది. తర్వాత మళ్ళీ ఊపిరితిత్తుల దగ్గర నుంచి గుండెకి వెళ్ళేటటువంటి రక్తంలో రక్తం లేత ఎరుపు రంగులో ఉంటుంది, లైట్ రెడ్ కలర్ లో ఉంటది. సో ఇది గుర్తుపెట్టుకోండి. సో ఇది దీనికి సంబంధించినటువంటి టాపిక్ అండి. నెక్స్ట్ మళ్ళీ సెల్యులర్ రెస్పిరేషన్ ఎట్లా జరుగుతుంది, ఓకే, సెల్యులర్ రెస్పిరేషన్ ఎట్లా జరుగుతుంది, రెస్పిరేషన్ లో ఉన్నటువంటి టైప్స్ ఏంటి, తర్వాత మైటోకాండ్రియా ఎట్లా ఉంటుంది, దాని యొక్క స్ట్రక్చర్ ఎట్లా ఉంటుంది, దాంట్లో సెల్యులర్ రెస్పిరేషన్ ఎట్లా జరుగుతుంది ఏంటి అనేది నెక్స్ట్ మిగిలినటువంటిది నెక్స్ట్ క్లాస్ లో చూద్దాం.